ఐస్‌క్రీమ్ బిర్యానీ. మీరు సరిగ్గానే విన్నారు. ఐస్ క్రీమ్ బిర్యానీనే. ఐస్ క్రీమ్ చాలా కూల్, టేస్టీగా ఉండే ఒక ఫుడ్ ఐటెం. ఇక బిర్యానీ హాట్ హాట్గా ఘుమఘుమలాడే మసాలా సుగంధంతో ఉండే వంటకం. ఈ రెండు వేర్వేరు రుచుల్లో తమకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాయి. కానీ ఈ రెండింటినీ కలిపితే ఎలా ఉంటుంది? ఇలాంటి వింత ఆలోచన ఓ మహిళకు వచ్చింది. అంతే, ఐస్‌క్రీమ్ బిర్యానీ. ఇక కొత్త ఐటమ్ తయారు చేసేసింది. వినడానికి విడ్డూరంగా ఉంది కదా! ముంబైకి చెందిన ఫుడ్ క్రియేటర్ హీనా కౌసర్రాత్ చేసిన ఈ ఎక్స్పెరిమెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఈ కాంబినేషన్ చూసిన నెటిజన్లు షాక్ అవడంతో పాటు వింత కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. హీనా ఒక బేకింగ్ అకాడమీని కూడా నడుపుతున్నారు. తన అకాడమీలో 7 రోజుల బేకింగ్ కోర్స్ ముగిసిన సందర్భంగా ఓ ప్రత్యేక పార్టీ ఏర్పాటు చేశారు. అక్కడే ఈ వింత వంటకాన్ని పరిచయం చేశారు. ఆ పార్టీలో ఉన్నవాళ్లతో పాటు ఆ వీడియో చూసిన నెటిజన్లు కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. అసలు బిర్యానీలో ఐస్ క్రీమ్ ఏంటి అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. వీడియోలో హీనా రెండు పెద్ద బిర్యానీ హండీల పక్కన నిలబడి ఉన్నారు. పింక్ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ స్కూప్తో ఆ కుండల్ని అలంకరించారు. గరిటితో బిర్యానీని తీస్తుంటే బంగారు వర్ణంలో మెరిసే మసాలా బిర్యానీ, దానికి పూర్తిగా కాంట్రాస్ట్గా ఉండే పింక్ ఐస్ క్రీమ్ ఒకదానికొకటి భిన్నంగా కనిపిస్తున్నాయి. ఈ విజువల్ ఎఫెక్ట్ చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది.